వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కర్ణం వెంకటేష్ ఆధ్వర్యంలో చీరాల గడియారస్తంభం సెంటర్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేశారు. అనంతరం బాపట్లలో జరిగే వైఎస్ఆర్సీపీ యువత ఫీజు పోరు నిరసన కార్యక్రమానికి చీరాల నుండి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, మున్సిపల్ ఇన్ఛార్జి చైర్మన్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వెంకటేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి బలరాం కృష్ణమూర్తి గారి నాయకత్వం! వర్ధిల్లాలి బలరాం కృష్ణమూర్తి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
సార్ సార్ ముందుకు ముందుకు ముందు. అమ్మ అమ్మ కొంచెం ముందుకు రా. అమ్మా అమ్మ ముందుకు రా, ముందుకు రా సార్. ఒక్కసారి మళ్ళీ తనకు ఒక్కసారి. ఏమంటావా? దాన్ని పెడతావా?
చెల్లించాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలి. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే దిగిపోవాలి ప్రభుత్వం వెంటనే, దిగిపోవాలి ప్రభుత్వం వెంటనే.
దూరం రా, దూరం రా.
అది ఆల్రెడీ ఫుల్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి దాదాపు 15 సంవత్సరాలుగా అందరూ ఎంతోమంది కార్యకర్తలు అందరూ కృషితోటి గత 5 సంవత్సరాలు కూడా ప్రభుత్వంలో ఉన్నాం సార్. అనుకున్న రీతిలో కొంతవరకు నష్టం జరిగినప్పటికీ మళ్ళీ పోరాటానికి, ప్రజల పక్షాన్ని నిలబడటానికి మేము అందరం కూడా సన్నద్ధమై ముందుకు సాగుతూ ఉన్నాం. మా అందరికీ స్ఫూర్తినిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తూ ముందుకు సాగిస్తూ ఉన్నారు. తప్పకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలో రావడానికి మా వంతు కృషిగా మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి మేము అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మనలో లేనప్పటికీ ఆయన స్మరించుకుంటూ, ఆయన ఏదైతే ఇంతకుముందు మంచి పనులు చేస్తున్నారో అందరూ కూడా ఈరోజు ప్రజల పట్ల వారందరూ కూడా వారిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. తప్పకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో వస్తుందని మేము అందరూ కూడా ఆశిస్తూ, ఈరోజు మాకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ధర్నాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ పెట్టి మేము అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. తప్పకుండా రాబోయే కాలంలో అందరం కూడా కలిసికట్టుగా ముందు సాగుదామని చెప్పి తెలియజేసుకుంటూ.